16-17 ఏళ్ల వయసు వచ్చాక ఒక అబ్బాయికి అమ్మాయి చున్నీ తగిలినా, అదే అమ్మాయి అయితే ఒక అబ్బాయి చెయ్యి తగిలినా నరాలన్నీ జుమ్మంటాయి. అసలు ఏది ప్రేమ, ఏది ఆకర్షణ, ఏది కామం, ఏది కోరిక? ఎంత వయసు వచ్చినా ఇవన్నీ తెలియక జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. నిజంగా మనం అంతా చూస్తూనే ఉన్నాం. 5 నిమిషాల పడక సుఖం కోసం నిండు నూరేళ్ల జీవితాన్ని పణంగా పెడుతున్నారు. బోల్డంతమంది ఉన్నారు ఈ లోకంలో. అసలు ప్రేమ అంటే ఏంటి? నిజమైన ప్రేమ ఏది? మన చుట్టూ ఉన్న సమాజంలో ఎలా ఉన్నాయిరా అంటే, కామ కోరికలు తీర్చుకోవడం కోసం మనసుపై ప్రేమ అనే ముసుకేసుకొని నటిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిన్ను కోరుకుంటున్నాను అంటే చెప్పుతో కొడుతుంది కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తారు. ఎందుకంటే ఆలోచిస్తారు అని. నిజంగా చెప్తున్నా, అసలు ఏది ప్రేమ, ఏది కామం, దీని గురించి పూర్తిగా పచ్చిగా మాట్లాడేసుకుందాం. పెద్దవాళ్ళకు మాత్రమే ఇక్కడ తల్లిదండ్రుల ప్రేమ, మిగతా ప్రేమల గురించి మాత్రం మాట్లాడట్లేదు. ఓన్లీ అబ్బాయి అమ్మాయి మధ్య ఉండే ప్రేమ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. వీడియో సగం చూసి జడ్జ్ చేయొద్దు, పూర్తిగా చూశాక మాత్రమే కామెంట్ చేయండి. దీని గురించి మాట్లాడే ముందు నాకు రెండే రెండు ప్రశ్నలు ఉన్నాయి. అందులో నెంబర్ 1, ఒక అబ్బాయి అమ్మాయి గాఢంగా, పచ్చిగా, పిచ్చిగా, ఎంతో అపురూపంగా, పవిత్రంగా ప్రేమించుకుంటున్నారు అనుకుందాం. వాళ్ళిద్దరి మధ్య జీవితాంతం ఎటువంటి శారీరక సంబంధం అంటే సెక్స్ అనేది లేకుండా ఉంది అనుకోండి. అదే పవిత్రమైన ప్రేమ జీవితాంతం అలానే ఉంటుందా? నెంబర్ 2, ఒకరితో ఒకరికి అవసరం లేకుండా, ఒకరిపై ఇంకొకరు ఆధారపడకుండా, అంటే అవసరం కానీ ఆధారపడటం కానీ లేకుండా ఏ బంధమైనా శాశ్వతంగా నిలబడుతుందా? అంటే ఏంటి బ్రో మీరు అంటున్నారు, ప్రేమ అంటే శారీరక సంబంధమా? ఒకరితో ఒకరికి అవసరం ఉండటం అంటే? తొందరపడకండి, నేను అలా అనలేదు. దీని గురించి చివర్లో మాట్లాడుకుందాం. ఆలోపు కొన్ని మన చుట్టూ ఉండే కొన్ని ముసుగు ప్రేమల గురించి మాట్లాడుకుందాం. ఇది ఎలా ఉంటుందంటే, మొదట్లో హాయ్ అని పెట్టగానే ఆనందపడిపోతారు, మాట మాట్లాడితే చాలు మురిసిపోతారు. చిన్న జ్వరం వస్తే 10 సార్లు తగ్గిందా బంగారం, బుజ్జి బంగారం అనుకుంటూ పదే పదే అడుగుతారు. ఆ తర్వాత వాళ్ళకి మన దగ్గర నుంచి కావాల్సింది దొరికాక, పచ్చిగా చెప్పాలంటే అవసరం తీరాక, ప్రాణం అన్న వాళ్ళే పట్టించుకోరు. నిజంగా ప్రేమిస్తున్న అన్న వాళ్ళే నిన్ను పలకరించను కూడా పలకరించరు. దీనినే అతి ప్రేమ అంటారు. నిజంగా ఈ ప్రపంచంలో కన్నా దరిద్రం ఏదైనా ఉందంటే అతి. అది ప్రేమలో అయినా మాటలోనైనా దేంట్లోనైనా అతి అస్సలు చాలా అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి దేన్నైనా నమ్మండి, కానీ అతి ప్రేమను మటుకు అస్సలు నమ్మకండి. ప్రేమ ఎప్పుడు ఒకేలా ఉంటుంది. మొదట్లో అతిగా ఉండి ఆ తర్వాత తగ్గిపోదు. అతి ప్రేమ ఎప్పుడైనా అర్థం లేకుండానే ముగుస్తుంది. ఇంకొక రకమైన ప్రేమ ఉంటుంది. నిన్ను అర్థం చేసుకుంటున్నా అంటారు, కానీ అనుమానిస్తూ ఉంటారు. నువ్వంటే ప్రాణం అంటారు, కానీ మనల్ని పిచ్చోల్ని చేస్తారు. ఇది ఎలా ఉంటుందా అంటే, వాట్సాప్లో స్టేటస్ పెట్టాలన్నా, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ షేర్ చేయాలన్నా, పక్కన ఫ్రెండ్తో మాట్లాడాలన్నా, అసలు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్రతి దానికి పర్మిషన్ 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 తీసుకునే చెయ్యాలి అంటారు. అదేమంటే నాకు కొంచెం పొజిషన్నెస్, నువ్వంటే పిచ్చి ప్రేమ, ఎక్కడ దూరం అయిపోతావో అని కాకమ్మ కబుర్లు చెప్తారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక పంజరంలో పావురాన్ని బంధించి ఇది నాది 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 అని 10 సార్లు చెప్తే అది నీదైపోద్దా? ఆ పంజరంలో ఉన్న పావురాన్ని బయటకు విడిచి హాయిగా ఆకాశంలో విహరించేలా చేసి ఆ తర్వాత కూడా ఆ పావురం పంజరం దగ్గరకు చేరితే కదా నీదవుతుంది. అలా కాకుండా బంధించి నాది అంటే నీది ఎలా అవుతుంది? ప్రేమ పేరుతో ఒకరిని బందీ చేసి బానిసం చేసి ఇది నాది నాది అంటే ఎలా అవుద్ది? అది ఎప్పటికీ నీది అవ్వదు. ప్రేమ ఎప్పుడైనా స్వేచ్ఛని స్వతంత్రాన్ని కోరుకుంటుంది, బందీని చెయ్యదు. కాబట్టి ప్రేమలో ఉన్నవాళ్ళు ఒకళ్ళు నిన్ను బంధిస్తున్నారు, కట్టుబాట్లతో కట్టు పెడుతున్నారు అంటే అది ఎప్పటికీ ప్రేమ అవ్వదు. పోనీ సరే, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ తప్పుడు మార్గంలోకి వెళ్తారన్నో చిన్న భయం, లేకపోతే వాళ్ళు సరిచేయాలి అనే భావమే తప్ప మాకు ఎటువంటి ఫీలింగ్ లేదు అంటే స్వేచ్ఛనివ్వాలి, వాళ్ళని సరిచేస్తూ ఉండాలి తప్ప స్వేచ్ఛనంతా నీ దగ్గర పెట్టేసుకొని సరిచేయటం అనేది అస్సలు కరెక్ట్ అయిన పద్ధతే కాదు. అలాగే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, ఒకవేళ ఈరోజు మెసేజ్ చేయకపోతే దూరం అయిపోతారేమో, లేకపోతే ఈరోజు మాట్లాడకపోతే వెళ్ళిపోతారేమో, ఇది ఏ భావం అయితే ఇప్పుడు ఒక ప్రేమ అనేది ధైర్యాన్ని ఇవ్వాలి, బలం అవ్వాలి, భారం అవ్వకూడదు, భరోసానివ్వాలి, బాధ పెట్టకూడదు, ఎప్పటికీ నమ్మకంతో ఉండాలి, అనుమానంతో ఉండకూడదు. సరే, వీటన్నిటి గురించి చెప్పారు. అసలు నిజమైన ప్రేమ అంటే ఏంటి? అసలు నిజమైన ప్రేమ అంటూ ఉందా? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మీరు ఎదుటి వ్యక్తిని ఎందుకు ప్రేమిస్తున్నారు అని అడిగితే కామన్గా ఈ ప్రపంచంలో ఉన్న ఎవరైనా ఏమని చెప్తారు?
అవతల వ్యక్తి నా కోసం ఎంతో చేస్తారు, అవసరమైతే ప్రాణమైనా ఇస్తారు, నా కోసం ఎంతో కష్టపడుతున్నారు, నిజాయితీగా నిక్కచ్చిగా నమ్మకంగా ఉంటున్నారు, ఇలా ఎన్నో చెప్తుంటారు కదా. అది అంతా వాళ్ళ ప్రేమ. వాళ్ళు మీకోసం చేస్తున్నారంటే అది వాళ్ళ గొప్పతనం, అది వాళ్ళ ప్రేమ. నీ ప్రేమ ఏంటి? అది నీ ప్రేమ ఎలా అవుతుంది? వాళ్ళు నీ కోసం చేస్తున్నారంటే అది వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ప్రేమ కదా. మరి నీ ప్రేమ ఏంటి? ప్రేమ అంటే ఎదుటి వ్యక్తి మన కోసం చేయటం కాదు, వాళ్ళ కోసం మనం ఏం చేసామనే దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఏ షరతులు లేకుండా, ఏ జడ్జిమెంటు లేకుండా, ఏ రిస్ట్రిక్షన్స్ లేకుండా ఒక మనిషిని మనిషిగా ప్రేమిస్తాం చూడు, అదే నిజమైన ప్రేమ. నువ్వు నాకు అది ఇస్తున్నావు కాబట్టి, లేకపోతే నువ్వు నా కోసం నిలబడుతున్నావు కాబట్టి నేను ప్రేమిస్తున్నా అంటే అది ఇష్టం అవుతుంది, ప్రేమ అవ్వదు. శారీరక అవసరాలు తీరుస్తున్నారు కాబట్టి ప్రేమిస్తున్నా అంటే అది కోరిక అవుతుంది కానీ ప్రేమ అవ్వదు. ప్రేమ అంటే షరతులు లేనిది, కండిషన్స్ లేనిది, మరీ ముఖ్యంగా ఉప్పొంగనిది, ఎప్పటికీ ఒకేలా ఉండేది. అలాంటి ప్రేమలు కూడా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉంటాయి. ప్రేమ అనేది ఒకరితో ఒకరికి అర్థం చేసుకోవటం, ఒకరిని ఒకరు గౌరవించుకోవటం, ఒకరితో ఒకరికి నమ్మకం ఉండటం, ఒకరితో ఒకరు బాధ్యత ఉండటం. ఆ ప్రేమ దొరికితే అస్సలు వదులుకోకండి. అంతేగాని ఏదో వదిలి వెళ్ళిపోతారేమో, లేకపోతే మెసేజ్ చేయకపోతే మాట్లాడరేమో, ఇలాంటి భయాలు బాధలతో ఉన్న ప్రేమను వదిలి దొబ్బేయండి అంతే. మన గ్రోత్ను కోరుకునేదే ప్రేమ, మన ఇష్టాలను గౌరవించేదే ప్రేమ. ఓకే సరే, మొదట్లో రెండు ప్రశ్నలు అనుకున్నాం కదా. ఇద్దరి మధ్య ఏ శారీరక సంబంధం లేకపోయినా జీవితాంతం ఉండగలుగుతారా అంటే ఖచ్చితంగా నేను చూసిన సమాజం ప్రకారం నా అభిప్రాయం మాత్రమే, ఏ శారీరక సంబంధం లేకుండా ఉండలేరు. ఇదైతే వాస్తవం. అంటే ప్రేమ అంటే సెక్స్ అంటే కాదు, కానీ ప్రేమలో సెక్స్ అనేది కూడా ఒక భాగమే. అది ఒకరితో ఉంటే ప్రేమ, 10 మందితో పంచుకుంటే మీకు ఏ పేరు పెట్టాలో మీకే తెలుసు. కాబట్టి ఒకరితో ఒకరికి నమ్మకం ఉండి, ఒకరి పట్ల ఒకరి గౌరవంతో ఉండి ఆ శారీరక సంబంధం ఉంటేనే అది జీవితాంతం నిలబడి ఉంటుంది. రెండో ప్రశ్న, అవసరం ఆధారపడటం అంటే ఖచ్చితంగా ప్రేమలో ఉన్నప్పుడు ఒకరితో ఒకరికి అవసరం ఉండాలి, ఒకరిపై ఇంకొకరు ఆధారపడేలా ఉండాలి. ఆధారపడటం అంటే పెద్ద పెద్ద ఏమీ కాదు, ఎమోషనల్గా అటాచ్ అయి ఉండాలి. సాయంత్రం లేటుగా వస్తే ఎందుకు లేట్ అయింది, మన ఇద్దరం కలిసి భోజనం చేద్దామని చిన్న ఎమోషన్ ఉండాలి. కష్టం వస్తే ఒళ్ళో పడుకొని బాధ చెప్పుకునేంత ఎమోషన్ ఉండాలి. ఏది ఏమైనా నా కోసం ఒక మనిషి ఉంది అనే భరోసా ఉంటుంది చూడు, ఆ ఎమోషన్ ఉండాలి. ఇలా ఎమోషనల్గా ఒకరితో ఒకరు కనెక్ట్ అయి ఉండాలి, ఒకరిపై ఒకరు ఆధారపడి ఉండాలి. అదే అవి ఉంటేనే ప్రేమ ఎప్పటికీ బలంగా ఉంటుంది.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ప్రేమకి కామానికి మధ్య తేడా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు పాత సినిమాలో మనం చూస్తూ ఉంటాం, ఒక అందమైన హీరోయిన్ నడుచుకుంటూ వెళ్తుంటుంది, రౌడీలంతా వచ్చి చుట్టుముడతారు. చుట్టుముట్టి ఆ అమ్మాయిని చెరపాలని చూస్తారు, అంటే పక్కకు రా అంటే రేప్ చేయాలని చూస్తారు. అప్పుడు ఆ అమ్మాయి హెల్ప్ హెల్ప్ అని అరుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు హీరో వస్తాడు, రౌడీలు అందరిని కొట్టేసి ఆ అమ్మాయిని కాపాడతాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరు మనసు మనసులు కలుస్తాయి. కొన్ని రోజులు అయ్యాక పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య జరిగేది కూడా అదే. కానీ మొదట్లో రౌడీలు చేసిన ప్రవర్తనకి హీరో చేసిన ప్రవర్తనకి మధ్య తేడా ఉంది. మనుషులు కలిశాక శరీరాలు కలవటం ప్రేమ, శరీరాల కోసమే ప్రయత్నించడం కామం. అది ఒకరితో ఉంటే ప్రేమ, 10 మందితో పంచుకుంటే అది వేరేది. అర్థమైంది అనుకుంటాను. కాబట్టి ఈ ప్రపంచంలో ఏదైనా అన్నిటికన్నా విలువైంది ఏదైనా ఉందంటే అది ప్రేమ. అది అందరికీ దొరకదు, దొరికితే దానంత అదృష్టవంతులు లేరు. కాబట్టి నిజమైన ప్రేమ దొరికినప్పుడు కళ్ళకు అద్దుకొని పెట్టుకోండి, గుండెల్లో పెట్టుకోండి. జీవితంలో నమ్మక ద్రోహాలు, మోసాలు, నయవంచనలు అన్నీ జరుగుతాయి. నిజంగా ఒక మనిషి ఆస్తులు అంతస్తులు కోల్పోయినా పెద్ద ఏం బాధపడ్డు. కానీ ప్రేమించిన మనిషి మోసం చేసినా, ప్రేమించిన మనిషి దూరమైనా నరకాన్ని చూస్తారు. కాబట్టి నిజమైన ప్రేమకు ఎప్పుడు కట్టుబడి ఉండాలి, గౌరవించాల్సిన బాధ్యత మనది. కాబట్టి ప్రేమ కామానికి మధ్య తేడా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రమే, ఇదే నిజమని నేను అనట్లేదు. నేను చూసిన సమాజంలో నాకు తెలిసిన దాంట్లో ఇది నా అభిప్రాయాన్ని మాత్రమే తెలియజేస్తున్నాను. అందరూ అర్థం చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. మీ మిస్టర్ రావు. జై హింద్. Thank you.